మిథున రాశి వారికి జూన్ నెల రెండో వారంలో మీ బంధువులలో ఒక వ్యక్తి వలన జరగబోయేదే ఇదే. మీ నోటికి తాళం వేయండి. ఈ మూడు శుభవార్తలు మీకోసం. మిథున రాశి వారికి జూన్ నెల రెండో వారంలో మీ బంధువుల్లో ఒక వ్యక్తి కారణంగా జరగబోయే మీ జీవితంలో మార్పులు ఏమిటి, మీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఈ సమయం మిథున రాశి వారికి ఆర్థిక పరంగా విషయాలు అయితే చాలా అనుకూలంగా అయితే ఉంటాయండి. శుక్ర బలం ధనయోగాన్ని ప్రసాదిస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాలలో శ్రద్ధ వహిస్తే మేలు. గ్రహదోషం కూడా అధికంగా ఉన్నందున ప్రతి అడుగు కూడా మీరు జాగ్రత్తగా ఆచితూచి వేయాల్సి ఉంటుంది. కనుక మీ నోటికి అనేది మీరు తాళం వేయాల్సి ఉంటుంది. ఎవరి విషయాల్లోనూ కూడా మీరు అనవసరంగా అయితే అసలు జోక్యం చేసుకోకూడదు. మీ బంధువులలో ఒక వ్యక్తి కారణంగా మీకు ఆపద అనేది పొంచి ఉంది కనుక మీరు ముందు మీ నోటిని అదుపులో ఉంచుకున్నట్లయితే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా ఆచితూచి వేయండి. మొహమాటంతో చేసే పనులు మీకు చాలా ఇబ్బందులు కలిగించేవిగా ఉంటాయి కనుక జాగ్రత్త. ఆత్మవిశ్వాసంతో ఉద్యోగంలో ముందుకు సాగండి. వ్యాపారంలో సమయస్ఫూర్తి అనేది చాలా అవసరమని చెప్పడంలో సందేహం లేదు. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకుంటే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ రాశి వారికి ఈ ఈ విషయంలో అన్నీ కూడా వీరికి అనుకూలమైన మార్పులే కనిపిస్తాయి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం గ్రహాల అనుకూలత అనేది ఏ విధంగా ఉంటుంది, జూన్ నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఆర్థిక స్థితి చూసుకున్నట్లయితే కొంత కఠినంగా మారవచ్చు. శుక్రుడు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత మొదటి మూడు వారాల్లో కూడా వీరికి కుటుంబ ఆరోగ్య సమస్యలు, గృహ సంబంధిత విషయాల కోసం అధికమైనటువంటి ఖర్చులు కలగవచ్చు.
బుధుడు రెండవ ఇంట్లోకి ప్రవేశించిన తదుపరి నుండి కూడా ఆర్థిక నిర్ణయాలు అనేవి స్థిరంగా మారుతాయి మరియు గతంలో రావాల్సిన డబ్బులు కూడా మీకు అందవచ్చు. శుక్రుడు ఒకటి ఇంట్లోకి ప్రవేశించడం వలన ఈ నెల చివరిలో ఆర్థిక స్థితి అనేది కూడా మీకు చాలా మెరుగుపడుతుంది. స్థిరాస్తులు లేదా వాహనాల కొనుగోలు కోసం ఈ నెల చివరి వారం వరకు కూడా మీరు కొంచెం వేచి ఉండడం మేలు. ఎందుకంటే శని ప్రభావం కారణంగా ఆర్థికపరమైన ఒడిదుడుకులు అనేవి రావచ్చు. అనవసర ఖర్చులను నియంత్రించడం ద్వారా కూడా ఆర్థికపరమైన ఒత్తిడిని మీరు తగ్గించవచ్చు. పెట్టుబడులకు విషయంలో కొంచెం జాగ్రత్త వహిస్తే మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి కుటుంబ పరంగా ఈ సమయం చాలా సాధారణమైనటువంటి ఫలితాలు అయితే కలిగిస్తుంది. శుక్రుడు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యల కోసం మీరు ఈ సమయంలో డబ్బు అధికంగా ఖర్చు చేయవచ్చు. జీవిత భాగస్వామి లేదా తల్లిదండ్రులు, ముఖ్యంగా జీవిత భాగస్వామి లేదా తల్లిదండ్రుల ఆరోగ్యం పైన మీకు శ్రద్ధ అనేది ఉండాల్సి ఉంటుంది. గురుడు ఒకటవ ఇంట్లో ఉండడం చేత మీ యొక్క స్నేహితులు మరియు బంధువుల నుండి కూడా మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. ఇది మానసిక విశ్రాంతిని అందిస్తుంది కూడా. కుజుడు మరియు కేతువు మూడవ ఇంట్లో ఉండడం చేత సోదర సోదరీమణులతో సంబంధాలు అనేవి కూడా చాలా బలపడతాయి. కానీ చిన్నపాటి అపార్థాలు అనేవి రావచ్చు కాబట్టి సహనంతో వ్యవహరిస్తే మీకు అన్ని విధాలుగా కూడా ఆటంకాలు అయితే ఈ సమయంలో తొలగిపోతాయి. విద్యార్థులకి ఈ సమయం చాలా సాధారణమైనటువంటి సమయము. బుధుడు ఒకటవ ఇంట్లో ఉండగా చదువుపైన ఏకాగ్రత మీకు కనిపిస్తుంది. నేర్చుకోవాలనేటటువంటి ఆసక్తి పెరుగుతుంది. కానీ కుజుడు మూడవ ఇంట్లో ఉండడం చేత వినోదము లేదా సామాజిక కార్యకలాపాలపైన ఎక్కువ శ్రద్ధ పోవచ్చు. రాహు తొమ్మిదో ఇంట్లో ఉండడం చేత విద్యా సంబంధిత ప్రయాణాలు లేదా కొత్త విషయాలను చేర్చుకోవడానికి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం ద్వితీయార్థంలో మెరుగైన ఫలితాలు అయితే ఆశించవచ్చు. చదువుకు సమయాన్ని కేటాయించడం ద్వారా పరీక్షలలో తక్కువ స్కోరు సమస్యను నివారించవచ్చు. ఉన్నత విద్యకు ప్రణాళికలు చేసుకునే వారికి కూడా ఇది చాలా చక్కటి సమయంగా కనిపిస్తోంది. ఈ రాశి వారు చేయాల్సిన కొన్ని పరిహారాలు ఏమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారు బుధవారాల్లో గణపతికి ముదుగు ఆకులతో అర్చన చేయడం వల్ల కెరియర్ మరియు విద్యలో ఆటంకాలు తొలగిపోతాయి మరియు మానసిక ప్రశాంతత లభిస్తుంది. శుక్రవారాల్లో లక్ష్మీదేవికి తెల్లని పుష్పాలు సమర్పించడం ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది మరియు కుటుంబంలో సంతోషాన్ని కలిగిస్తుంది. మంగళవారాల్లో హనుమాన్ చాలీసా పఠించడం ఆరోగ్య సమస్యలను కూడా నివారిస్తుంది మరియు ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మిథున రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ విధంగా ఆలోచించడం చేత వీరికి మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా వీరు చాలా జాగ్రత్త తీసుకుంటారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మలేరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షంలో నడుచు వ్యవహారములను సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేట యందు వీరు చాలా నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరండి. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా కలుగుతాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితోనూ వివాహము మరి ఒకరితోనూ వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ కూడా వీరి విషయం ఎవరికీ కూడా తెలియకుండా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా లభిస్తుంది. వీరు జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాలి. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లోనూ మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యమును కూడా అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పాటు చెందు చక్కటి నైపుణ్యత కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా కూడా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు కూడా మంచి నైపుణ్యత కలిగి ఉంటారు. ఈ రాశి వారు వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో కూడా చక్కటి నైపుణ్యత కలిగి ఉంటారు. అలాగే మొక్కలు, కూరగాయల మొక్కలు, పూల మొక్కలు పెంచుట్లో కూడా ప్రత్యేకమైన కౌశలం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి స్త్రీల గుణగణాలు ఏ విధంగా ఉంటాయి ఇప్పుడైతే చూసేద్దాం. మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావులు, ఇతరుల అభిప్రాయాలు ఎక్కువగా విలువ ఇస్తారు. వీరు దాతృత్వ లక్షణాలు కూడా కలవారుగా ఉంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.